అదిగో అల్లదివో హరివాసము. అది వెంకటాచల మచిలో నటము, అదిగో బ్రహ్మాదుల తపరూపము, అదిగో నిత్య నివాసమఖిల మనులకు, అది చూడుడది మ్రోకుడానందమయము, అది చూడుడది మ్రోకుడానందమయము, అదిగో అల్లదివో హరివాసము. 10,000 చేతుల పడగలమయమో కైవల్య పదము వెంకటనగము శ్రీ వెంకటాపతికి సిరులైనవి పావింప సకల సంపద రూపమనివో పావనమును కెల్ల పావనమయము పావనమును కెల్ల పావనమయము అదిగో అల్లదిగో హరివాసము 10,000 చేతుల పడగలమయమో అదిగో అల్లదిగో హరివాసము వెంకటేశాడమో శ్రీనివాసము వెంకటేశాడమో శ్రీనివాసము అదిగో అదిగో అదిగో.
స్వామి ఏం పిలిచింది స్వామి?
ఎంతవరకు ఏడున్నావు? స్వామి శ్రీరస్తు శుభమస్తు కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఏమి ఏమి ఏం టెంకాయలు పెట్టినా భీమని పెట్టినా దేనికి?
కాదురా, కాదు, ఇంతవరకు ఎక్కడున్నావు?
దినానికి
ఉంటి
ఎవరిది దినము?
ఏమి తద్దినాలు దినాలు కాదు, దివ్యమైన ముహూర్తంలో శుభకార్యము, స్వాముల వారి శుభకార్యం.
ఆహా, పెళ్లి కొడుకు పోయినాడంటే
ఎక్కడ?
ఏట మార్గము.
అవునా, వేడ మార్గంలోనే శుభ కార్యక్రమం జరుగుతున్నది.
ఆహా,
నువ్వు అత్యంతలు పెట్టినా గబక్కన.
సరే సరే. ఇంకా ఏమన్నా నాణ్యమైన
అమ్మాయి,
స్వామి
తినిపోయారు,
స్వామి అంటే ఇష్టమేనా?
ఇష్టమే స్వామి.
ఇష్టమే కదా, ఇష్టమైతే ఏమి ఇబ్బంది ఉండదు, కళ్యాణం చేస్తాం, ఇబ్బంది లే.
అవును.
నాణ్యమైన తినిపోయారు, తలంబరాలు పోయింగినే
ఉండు ఉండు,
ఉద్యోగం పెట్టండి, వెళ్ళిపోతాము. అన్నం
ఫస్ట్ పాడితే మమ్మల్ని అంగడి షాపు మూసేసింటారు 10 తర్వాత.
మలి కార్యక్రమం చేసేది నువ్వు అనవసరం టైం లేదు. చూడండి స్వామి, ఇక్కడ లోకలానే ఉంటున్నావు కదా, గాంధర్వ వివాహము సమయం తప్పవుతుంది మళ్ళా.
స్వామి ఎక్కడెక్కడ చేసావు పెళ్ళి వివాహము స్వామి?
ఇప్పుడు శుభకార్యంలో మంచి రోజు, దివ్యమైన ముహూర్తం ఉంది. అమ్మా, ఆ మాట చెప్తే చాలా గొప్ప శాస్త్రవేత్తలు నేను.
ఏ స్వామి?
ఎక్కడెక్కడో వచ్చి తిరిగి వచ్చేవాడిని కదా, ఇప్పుడు అర్జెంటుగా స్వామి రమ్మన్నాడని వచ్చేసాము.
అవులే కా స్వామి, రోజు నీ పేపర్ వస్తుంది, న్యూస్ పేపర్లు వస్తుంది
వస్తా ఉంటుంది, వస్తా ఉంటుంది. మామూలు పెళ్లి చేసానే కదా, కాబట్టి పేపర్లో వస్తా ఉంటుంది, ఇబ్బంది లే.
అవును కా స్వామి, తిరుపతి ఉండిలో డబ్బు కొట్టేసాను.
అట్లా పురోహితులం కాదు మేము.
చెప్పు మాట్లాడితే
ఆహా, చాలా చాలా మంచి పవిత్రమైన పురోహితులం మేము.
పురుషోత్తమా
కలిసి
పురుషోత్తమా
పురుషోత్తమా
చూడగంటి
నిన్ను పురుషోత్తమా.
కోట చరణాల
అందుకే
What is this?
What is this?
యాడ స్వామి యాడ నువ్వు చెయ్యి ఆడబెట్టినావు?
వంకాయ పులుసు. ఏమైంది? ఎడ తగిలింది? ఎడబాయా? నీకైనా కన్నున్నాయా?
నిజమే, వానికి సూపు తక్కువ కాబట్టి కూర్చోండి కూర్చోండి
ఇప్పుడు మనకంటే కన్ను ఉంటాయి, చేతికి ఏముంటాయి?
కూర్చో.
ఏం పోలారా పోలారం పెట్టినా ఎలా?
పెళ్ళి పెళ్ళి
అప్పుడేనా?
తెల్లారిపోతాం.
బ్యాండ్ ఏది? బ్యాండ్ కాదు స్వామి, స్వామి సరుకులు తెచ్చినావా బ్యాండ్ పెళ్లికి?
అంతా మొత్తం మీరే కదా ఏర్పాటు చేసేది.
యా ఏంటియా బ్యాండ్?
ఏమిటికే?
ఏంటంటేనా ఏంటంటే ఈయనే
బ్యాండు బానా 5 మూరల గుడ్డ
అరే అనిస్మనిగా వద్దురా, ఇది శుభకార్యం రా.
పెండగొడ్డి పప్పి.
బాగా కొత్త కూడా నీ మగం.
స్వామి, మీకు నల్ల కార్యక్రమం ఏర్పాటు చేసి వీళ్ళిద్దరు జంట స్నానం ఆశ్రయించారు.
పెళ్లి కొడుకు ఇల్లు పెళ్లి కొడుకు ఇల్లు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి నీళ్లు పోసినారా? పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి నోట్లో తొలిచాక పెట్టారా?
రే అనిష్టమేనిగా ఏమ్రా తులసాకి ఎవరురా పెట్టేది? ఆ దహనమో ఎవరికి పెడతారా? వీళ్ళు దంపతులు దంపతులరా, కొత్త దంపతులు.
దంపతులు
జీలకర్ర బెల్లము బెల్లము
జీలకర్ర ఇప్పుడు బెల్లం ఏమనుకుంటుంది? జీలకర్ర ఆరుకుంటుందా?
ఆ తల మీద వాయి.
ఆహా, నలుగు కోమాల అవని కోమాల లేదా రావయ్య వేణుగోపాల. అత్తారు పన్నీరు అమసీన గంధమో అమసీన గంధమో వెండి పీఠాల పైన స్వామి నరసింహ.
పెళ్లి కొడుకు పెళ్లి చేసినట్టు కాదు, ఈ చలికాలం చేస్తాను. పెళ్లి కూతురికి చలి ఇడిచిపోవాలా? పెళ్లి కొడుకు మోకాళ్ళలో పానం కాదు, పెళ్లి కొడుకు మోకాళ్ళలో పానం లేదు.
అవునా?
పెళ్లి కూతురికి చలి పెళ్లి కూతురికి
దొరకా
పొద్దున్న ఆశ ఎక్కలని బాగా పనుండింది.
ఆహా, చిక్కుడు చెట్టు మీద చిలక చెంచులక్ష్మి, ఓ చిలక చెంచులక్ష్మి, చిలక కుమాస్వామి విడివేసినాడు.
ఉండండి, హార్మోన్ తాగినాడు.
కవర్లు పట్టుకోండి, కవర్లు పట్టుకొని తులారాలు కట్టండి.
హార్మోన్ తాగినాడు పాపం, వాసుకున్నాడు పీకలేకపోతే తెల్లే. థమ్సప్.
సరే స్వామి, ఇక్కడ సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ లోక కళ్యాణం కదా, అర్జెంటుగా కళ్యాణం చేస్తే ఉండు ఉండుయా.
ఏ
ఆహా, కళ్యాణము సూతమురారండి, ఈ చెంచులక్ష్మి నరసింహస్వాముల కళ్యాణము సూతమురారండి. చూచిన వారికి చూడముచ్చటగ పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. సురులకు నరులకు చూడముచ్చటగా. నరసింహస్వామి వరప్రసాదిగా సిగునాయకుని కడుపున పుట్టి, ఆ సిగునాయకుని ఏడు కొండపై వెలసిన తెలుసు. ఓం శుక్లాంబరధరం విష్ణు
కొత్త పెళ్లి కూతురారా.
మీ పెళ్ళి అయిపోయింది. ఇంకా శోభనము, శోభనం ఎప్పుడు? మళ్ళీ అది ఎప్పుడు?
పసుపు పొడి, పసుపు పొడి పప్పులో వేసేది, మీ భీమవరంలో కదా. పెళ్లి పత్రిక కొట్టించినగా బాగుండు. పత్రికలు కొట్టించింటే వాళ్ళు ప్రింటింగ్ కొట్టి నిద్రపోయింటారు పెద్దమ్మా. ఇందో పెళ్లి కొడుకు పునిగిన పోయి. పునిగిన తలార్చి పోయి.
చూడు మహాతల్లారా, లోక కళ్యాణము ఇక్కడ స్వాముల వారు కళ్యాణం అవుతున్నది కాబట్టి ఇటువంటి కళ్యాణంలో కానుక దానం చేసిన వారికి కర్మములు, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి కలిగిందన్నారు కాబట్టి ఇదే పెళ్లి సందర్భంలో స్వాముల వారి పేరు భక్తురాలైనటువంటి మంజులమ్మ గారు కూడా ఇదే పెళ్లి సందర్భంలో పట్టు వరహాలుగా 10 రూపాయలు సమర్పించిన మా తల్లి, వారికి వారి కుటుంబానికి కూడా ఆ కదిరి నరసింహస్వామి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా దాన ధర్మం చేసేవాళ్ళంటే తొందరగా దాన ధర్మం. నువ్వు కూడానా?
నేను 50 రూపాయలు ఆకాశాన్ని కడప కేంద్రం అను.
భక్తురాలైనటువంటి వసంతమ్మ గారు కూడా పట్టు వరహాలుగా స్వాముల వారిని ఆశీర్వదిస్తూ పట్టు వరహాలుగా 10 రూపాయలు సమర్పించింది.
ఈ ఏడుతో పెళ్లి కొడుకు లేచిపోతాడులే.
రండి, రండి, రండి మా. ఇటువంటి కళ్యాణం ఎప్పుడు జరగదు, ఈ సమయంలో జరుగుతున్నది కాబట్టి.
ఇంకా వేయండి. చదువులు వేయండి, చదువులు వేయండి.
నువ్వేమో చేస్తావు కానీ తొందరగా పోయి. నీ పేరు తల్లి, ఈ చెప్పకపోతే. పేరు చెప్పిన మహా తల్లి, వారికి వారి కుటుంబానికి కూడా ఆ కదిరి నరసింహస్వామి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. ఇటువంటి లోక కళ్యాణం మనకి ఇక్కడ కళ్యాణం జరుగుతున్నదంటే చాలా అద్భుతమైన కళ్యాణం కదా.
ఏయ్! ఈ పక్క అండా తెచ్చి ఉప్మా ఎక్కించు.
భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాడంట మా మంత్రి. ఉండదన్నా?
ఒరే, ఉప్మా లేక మళ్ళీ ఏమిరా?
ఉప్మా లేక నాటుకోడి. తినవు నాటుకోడి నువ్వా? ఏ నరసింహస్వామి నాటుకోడి తినవా?
నీ పేరు చెప్పు తల్లి.
ఇప్పుడు తినాలిలే.
భక్తురాలైనటువంటి నారాయణమ్మ గారు, సానిపాయి వాస్తవులు నారాయణమ్మ గారు కూడా సానిపాయి నుంచి వచ్చింది ఈ లోక కళ్యాణం చూడాలని.
సానిపాయి నుంచి?
మహాతల్లి.
అయితే 5 రోజులు ముందే బయలుదేరింది.
నారాయణమ్మ గారు కూడా వారికి వారి కుటుంబానికి కూడా
మీ సానిపాయా?
కదిరి నరసింహస్వామి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
లోక కళ్యాణంతో రాలా? ఫ్రీ బస్సు పెట్టినారు కాబట్టి వచ్చింది.
మరి కొత్త కాదు, పెళ్లికి కొత్త కొత్తలు ఎవరికి లేవే?
ఎట్లన్నా కానీ వచ్చిందా లేదా? నూతన వస్త్రాలు.
కొత్త బట్టలు రా.
కొత్త బట్టలు. స్వామి నిగుడు కొనండి, ఏమన్నా ఒళ్ళోకి వచ్చిందా చూడండి. పెళ్లి కూతురికి పునికిన స్వామి, నువ్వు పునికిన పెట్టావా?
మళ్ళా పొద్దు వస్తారు.
స్వామి, ఇక్కడ లోక కళ్యాణం చేశాం కదా, మీరు ఆనందం చూడాలా? మీరు రండి.
అంతగా ఉలికలు కలిగిపోతే వీడు పెళ్లి చేసుకుంటే.
చూడు, ఎంత సులభంగా జరిగిపోయింది పెళ్లి.
పెళ్లి సులభంగా అయిపోయింది.
ఎంత
ఊరికే వద్దు కాదు, పెళ్లి వద్దు వద్దు అంటారు అంతే పేరుకు.